మనకి జేఏసీ ఏర్పడినప్పటి నుంచి మనకి వెన్నంటే ఉంటూ మనకి సూచనలు సలహాలు ఇస్తూ ఈరోజు 10 సంవత్సరాల మన దశాబ్ద వేడుక జరుపుకోవడానికి కారణమైనటువంటి మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ చైర్మన్ ఏవి నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అనేక అంశాలు కాంతారావు గారు, వెంకటేశ్వర్లు గారు, మన నాయకులు తెలియజేశారు. ఈ సభ దశాబ్ది ఐక్యతా సభ నిర్వహించాలనుకున్నప్పుడు రకరకాల చర్చలు జరిగాయి. మీరు వచ్చే ముందర జిల్లాల్లో కూడా జరిగి ఉండొచ్చు. అంటే ఎస్ఎస్ఏ జేఏసీగా ఈ 10 ఏళ్ల కాలంలో ఏం సాధించాం అని చర్చ కూడా జరిగి ఉండొచ్చు. మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా కొంత చర్చ జరిగి ఉండొచ్చు. దానికి ముందుగా మనం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్ఎస్ఏ ఏర్పడినాటి నుండి, ఉమ్మడి రాష్ట్రం నుండి కూడా మనం చేసిన పోరాటాల వల్లే ఈ రోజుకి మనం ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నాం. ఇది మొదటి అచీవ్మెంట్. ఎస్ఎస్ఏ ప్రారంభించిన రోజు ఈ పరిస్థితి లేదు, గుర్తుంచుకోండి. ఒక కేజీబీవీలో మనం మెమోరాండం ఇవ్వాలంటే మెమోరాండం కూడా తీసుకోకుండా వెనక్కి పంపిన అధికారులు ఉన్నారు. పార్ట్ టైం వ్యవస్థని ఏదైతే ఉందో వీళ్ళందరినీ కూడా తొలగించాలని చెప్పే ప్రయత్నం జరిగితే హైదరాబాద్లో పెద్ద ఎత్తున మనం ముట్టడి నిర్వహించాం. అసలు పార్ట్ టైం రిక్రూట్మెంటే జరగకపోతే అది రిక్రూట్మెంట్ జరగాలని పోరాటాన్ని కూడా మనం నిర్వహించాం తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా కాదు. అట్లాగే ఎంఆర్సీ సెంటర్లో విపరీతమైన వేధింపులు, కడప జిల్లా వాళ్ళు ఉంటే వాళ్ళని చెప్పమంటే చెప్తారు, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో ఎప్పుడు ఉండదో తెలియని పరిస్థితిలో ఒకప్పుడు ఎస్ఎస్ఐ ఉద్యోగులు ఉండేవారు. ఈరోజు మనం కొంతైనా వేతనాలు పెంచుకున్నాం, ఇతర ఉద్యోగులతో సమానంగా పెంచుకున్నాం, ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో సమానంగా స్కీములో ఉన్న వాళ్ళతో. అయితే ఒకప్పుడు అతి తక్కువ వేతనాలు తీసుకుంటే ఇది ఎవరంటే ఎస్ఎస్ఏలో ఉన్న ఉద్యోగులే 20 ఏళ్ల క్రితం, మీరు గుర్తెచ్చుకోండి. కాబట్టి ఈ రోజుకి కూడా మనం మన ఉద్యోగాల్లో కొనసాగడానికి కారణం ఏంటంటే మనం కొంతైనా ఐక్యతగా ఉండడం కారణం. ఇది మొట్టమొదట మనం సాధించుకున్నది. ఇక పిఎఫ్ఈఎస్ఏ లాంటిది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా సాధించుకున్నాం, కానీ ఈ రోజుకి కూడా ఎస్ఎస్ఏలో దాన్ని సాధించుకోలేకపోయాం. భవిష్యత్తులో దాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు మెటర్నిటీకి వెళ్తే కనుక, డెలివరీకి వెళితే తిరిగి వచ్చేటప్పటికి ఎస్ఎస్ఏలో ఉద్యోగాలు పోయేవి 20 ఏళ్ల క్రితం.
లీవ్ పెడితే డెలివరీ అయ్యి 4 నెలలకు వస్తే ఉద్యోగం లేదని వారు. అటువంటి పరిస్థితుల్లో మనం పోరాడి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఫెడరేషన్గా 120 రోజులు జీతం లేని మెటర్నిటీ లీవ్ సాధించుకున్నాం. ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి పోరాటం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అది ఎస్ఎస్ఏలో ఉన్న మహిళలు చేశారు. అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా ధర్నాలు నిర్వహించారు. అది అయిన తర్వాత 104 ప్రమాదం జరిగిన తర్వాత సంతోష్ కుమార్ అనే స్టాఫ్ నర్సు, మోహన్ రావు అనే డ్రైవరు విజయనగరం జిల్లా బొబ్బిలి దగ్గర చనిపోయిన తర్వాత వాళ్ళ శవాలతో మనం ధర్నాలు నిర్వహించిన తర్వాత, దాని తర్వాత ఆగస్టు 8ని ఇదే విజయవాడలో ధర్నా చౌక్లో మనం పెద్ద ఎత్తున ఆందోళన చేసిన తర్వాత మాత్రమే అందులో కూడా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న అన్ని విభాగాల వాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి ర్యాలీగా ధర్నా చౌక్ వచ్చాం. ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించాం. మొత్తంగా ఎస్ఎస్ఏలో దాదాపు 3000 మంది పాల్గొన్నారు. 12,000 మందితో ధర్నా నిర్వహించిన తర్వాతే మనకి 180 రోజులు జీతంతో కూడిన మెటర్నిటీ లీవ్ వచ్చింది. ఇది మనం సాధించిన విజయం ఎస్ఎస్ఏగా. కాబట్టి వీటి ఒకటే కాదు, ఒకప్పుడు ఏ లీవులు ఉండేవి కాదు, హాలిడేస్ కూడా ఉండేవి కాదు. ఏ లీవ్లు లేనప్పుడు పోరాటాలతోటే మనం 15 క్యాజువల్ లీవ్లు సాధించుకున్నాం. ఈ వ్యవస్థ ప్రారంభించినప్పుడు ఏ లీవులు లేవు మనకి, మనం సాధించుకున్నాం. ఇట్లా మనం చూసుకుంటే కనుక చనిపోతే కనీసం పట్టించుకోని పరిస్థితి ఉంది. మనం విజయవాడలో నిర్వహించిన ధర్నాతోటే మనం ఏదైతే ఉందో ఫ్యూనరల్ ఛార్జెస్ జీవోని సాధించుకున్నాం. న్యాచురల్ డెత్ అయితే 2 lakhs, accidental death అయితే 5 lakhs ex gratia జీవోని సాధించుకున్నాం మనం. కాబట్టి ఇవేవి కూడా దయదలిచి రాలేదు, ప్రభుత్వాలు ఎవరు కూడా దయదలిచి మనకివ్వలేదు. మనం సాధించుకున్న ప్రతి జీవో వెనక అనేక మంది సాక్రిఫైస్లు ఉన్నాయి. మెటర్నిటీ లీవు దాని వెనక ప్రాణత్యాగాలు కూడా ఉన్నాయి. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దశాబ్దం సభలో ఏం సాధించారు అని అడిగి వాళ్ళకి ప్రశ్న ఇది. మీరు కూడా చెప్పండి, జిల్లాలో మాట్లాడుతున్నారు. ఏ పోరాటాలోనూ పాల్గొని వాళ్ళు, ఏ పోరాటాలు నిర్వహించని వాళ్ళు, కేవలం సెక్రటేరియట్లోనూ అక్కడో నిలబడి ఓ ఫోటోలు మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టి వాళ్ళు, వాళ్ళందరికీ సమాధానం చెప్పండి. ఇది మనం సాధించింది, ఇది మనం సాధించింది. 22 రోజులు సమ్మె నిర్వహించి ఏం సాధించాం? 8,000 మందికి పైగా వేతనాలు పెంచుకోగలిగాం. ఇంకేం సాధించాం సమ్మె ద్వారా? మనం సమ్మె చేస్తే మన ఉద్యోగాలు ఉంటాయా పోతాయా?
మనం సమ్మె చేస్తే మన ఉద్యోగాలు ఉంటాయా పోతాయా? ఉంటాయా పోతాయా? ఉంటాయి. దీన్ని మనం నిరూపించాం ఎస్ఎస్ఏలో 22 రోజుల సమ్మె ద్వారా. ఉద్యోగాలు పోతాయని భయపెట్టినా, 200 మంది తొలగించిన వాళ్ళందరినీ కూడా తిరిగి విధుల్లో పెట్టించుకున్నాం. అంటే మనం పోరాటం చేయడం వల్ల ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా మనం పోరాటాలు చేయడం వల్ల, సమ్మెలు చేయడం వల్ల మన హక్కులు సాధించుకున్నాం తప్ప ఉద్యోగాలు ఏ డిపార్ట్మెంట్లోనూ కూడా పోగొట్టుకోలేదు, ఎస్ఎస్ఏలో కూడా పోగొట్టుకోలేదు. సమ్మెకి ముందర కబుర్లు చెప్పిన వాళ్ళందరికీ చెప్పండి, ఈ మీటింగ్లో ఉండకపోయి ఉండొచ్చు వాళ్ళు. కాబట్టి ఇందాక చెప్పారు కదా, రణమా శరణమా అని. శరణం మీకు పుట్టుకతో వచ్చిందేమో, మా పుట్టుకతో ఎస్ఎస్ఏ జేఏసీగా పోరాటమే మా పందా. హక్కుల కోసం ఎవరి కాళ్ళు పట్టుకోం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఎవరి కాళ్ళు పట్టుకోం, మేము పోరాడి సాధించుకుంటాం. ఈ పందాలోనే మన SSA JAC కావచ్చు, AP state government contract outsourcing employees teachers workers JAC కావచ్చు, పని చేస్తూ ఉంది. గత 20 ఏళ్ళుగా పనిచేస్తూ ఉంది. కానీ మన ఎస్ఎస్ఏ జేఏసీలో కూడా ఉమ్మడి రాష్ట్ర కాలం నుంచి కొన్ని సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఏంటి ఆ సంఘాలు? మొట్టమొదట మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న సంఘం ఉమ్మడి రాష్ట్రంలో MRC centres data operators and messages సంఘం రిజిస్ట్రేషన్ చేసింది నేను. ఆ తర్వాత సిఆర్పి సంఘాన్ని రిజిస్టర్ చేసుకున్నాం. ఆ తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ సంఘాన్ని చేసుకున్నాం. కేజీబీవి టీచర్ సంఘాన్ని రిజిస్టర్ చేసుకున్నాం ఉమ్మడి రాష్ట్రంలోనే. దాని కొనసాగింపే అక్టోబర్ 11వ తారీఖు విజయవాడలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జేఏసీ ఏర్పడ్డాం, SSA JAC. కాబట్టి ఇదేమి ఒక రోజు రెండు రోజుల్లో వచ్చింది కాదు. సుదీర్ఘ పోరాటాలు మనం 2005 నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఏ వేతనాలు లేని పరిస్థితుల్లో ఓ రెగ్యులర్ ఉద్యోగ తాలూకు బేసిక్ని వేతనంగా 2008లో సాధించుకున్నాం. ఇతర డిపార్ట్మెంట్లో పిఎఫ్ఈఎస్ఐ సాధించుకున్నాం, లీవులు సాధించుకున్నాం. ప్రతి నెల మొదటి వారంలో జీతాలు ఇవ్వాలన్న GORT 4271 సాధించుకున్నాం. అసలు ఈ సిస్టంలో కూడా సామాజిక న్యాయం అమలు కావాలి, అమలు కావాలంటే కనుక రిజర్వేషన్ అమలు కావాలని చెప్పి ఈ అవుట్సోర్సింగ్ పోస్టులు, కాంట్రాక్ట్ పోస్టులో కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు కావాలని చెప్పి ఆ ఉత్తర్వులను కూడా సాధించుకున్నాం. ఈ ఉత్తర్వులను అడ్డు పెట్టుకుని 2006లో ఎస్ఎస్ఏలో ఉన్న ఉద్యోగుల్ని తొలగించడానికి ఒక ప్రయత్నం చేస్తే దాన్ని మనం అడ్డుకున్నాం. ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎస్ఎస్ఏలో కొనసాగాలి, రాబోయే పోస్టులన్నీ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటిస్తూ అమలు చేయండి అని చెప్పి దానికి సంబంధించిన ఉత్తర్వులను కూడా మనం సాధించుకున్నాం ఎస్ఎస్ఏలో. అప్పటి నుంచి కూడా కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి అనేక ఫలితాలు అయితే ఇవి పూర్తి స్థాయిలో మనకి పూర్తిగా సాటిస్ఫైడ్ కాకపోవచ్చు. మనందరం ఎస్ఎస్ఏలో ఉన్న 22,000 మంది కావచ్చు, మొత్తంగా ఉన్న 3 లక్షల మంది ఒకే రోజున రోడ్డు మీదకి రాగలిగితే అవసరమైతే ఒరిస్సా తరహాలో కుటుంబాలతో సహా రాగలిగితే ప్రభుత్వాలు ఏదైనా ఉండొచ్చు, మన సమస్యలు పరిష్కరించక తప్పదు. ఆ రోజు దగ్గరలోనే ఉందని ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయడానికే ఇవాళ మనం ఈ మహాసభను నిర్వహిస్తూ ఉన్నాం. ఇది కాంగ్రెస్. ఇక తర్వాత చూసాం మనం ఇటీవలే నేషనల్ హెల్త్ మిషన్లో సమ్మె జరిగింది. ఉద్యోగులు, వేలాది మంది ఉద్యోగులు, ప్రభుత్వం, అక్కడున్న ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించి నాయకత్వాన్ని తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఏం చేశారు మిగిలిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ నేషనల్ హెల్త్ మిషన్లో? 16,000 మంది ఉద్యోగులు మూకమ్మడిగా రాజీనామాలు సమర్పించారు. ప్రభుత్వం దిగిరాక తప్పలేదు, ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. కాబట్టి అటువంటి ఐక్యత, ఓ గరిష్టమైన ఐక్యతను మనం సాధించాల్సిన అవసరం ఉంది. మనం సాధించుకోవాల్సింది చెప్పారు, ఎంటీఎస్ కావచ్చు. మన పరిస్థితి ఏంటంటే ఎంటీఎస్తో ఆగిపోతున్నాం. ఎంటీఎస్ తోటి ఎందుకు ఆగాలి? ఓ రెగ్యులర్ ఉద్యోగితో సమానంగా మనం పనిచేస్తున్నప్పుడు, రెగ్యులర్ ఉద్యోగులకి కరువు భత్యం డిఏ ఇస్తున్నప్పుడు, ఈ రాష్ట్రంలో పరిశ్రమల్లో పనిచేసే కాంట్రాక్ట్ వర్కర్స్కి వీడిఏ ఇస్తున్నప్పుడు ప్రభుత్వంలో ఉన్న మనకెందుకు డిఏ ఇవ్వరు? దీనికోసం మన పోరాటాన్ని కొనసాగించాలి. అలాగే ఇందాక మాట్లాడారు రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఇప్పటిదాకా మనం రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి మాట్లాడుకోలేదు. ఒక 6 నెలల నుంచి 7 నెలల నుంచి మాట్లాడుతున్నాం. మెడికల్ హెల్త్లో రిటైర్మెంట్లు ప్రారంభమయ్యాయి, ఎస్ఎస్ఏలో కూడా కొన్ని ప్రారంభమయ్యాయి. కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, వైద్యం కావచ్చు, కాంపాషనేట్ అపాయింట్మెంట్స్ కావచ్చు, మన రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు కావచ్చు, వీటన్నిటి కోసం కూడా భవిష్యత్తులో మనం ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక విధానంగా రూపొందితేనే మనందరికీ కూడా అమలవుతుంది. విడివిడిగా ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉండడం వల్ల అమలు కాదు. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇవాళ కాదు, 2005 నుంచి చెప్తూనే ఉన్నాం. మనం విడిగా వెడితే మనకు సమస్య పరిష్కారం అయిపోతుందన్న ఆలోచన, దానివల్ల అవ్వదు. గత ప్రభుత్వం కూడా ఒక పాలసీగా 10,177 మందిని రెగ్యులర్ చేయాలని జీవో ఇచ్చాకే అన్ని డిపార్ట్మెంట్లో వాళ్ళు అయ్యారు తప్ప కొంతమంది మాత్రమే అవ్వలేదు. ఒక విధానం రూపొందించేటట్టు మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ లాంటి చోట, ఇతర రాష్ట్రాల్లో గతం నుంచి కూడా కాంట్రాక్ట్లో పనిచేసినా అవుట్సోర్సింగ్లో పనిచేసినా వాళ్ళకి కేంద్ర ప్రభుత్వ పే కమిషన్ అమలవుతుంది. ఇవాళ కాదు, 20 సంవత్సరాలుగా. మన దగ్గర మాత్రం ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విధానాలు మాత్రం మారటం లేదు. ఈ విధానాలు మారినంతకాలం, విధానాలు మార్చేటట్టుగా మన పోరాటం లేనంతకాలం మనం అనుకునే ఫలితాలను సాధించలేం. ఆ విధానాలను మార్చేటట్టు మనం పెద్ద ఎత్తున రాబోయే కాలంలో ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అటువంటి పోరాటాలకి అందరం కూడా భాగస్వామ్యం కావాలి. అటువంటి పోరాటాలు మనం నిర్వహించేటట్టుగా మన జిల్లా కమిటీలు కావచ్చు, మండల కమిటీలు కావచ్చు, రాష్ట్ర కమిటీ కావచ్చు, స్ట్రెంగ్తన్ కావాలి. అటువంటి కార్యాచరణ కింద స్థాయి దాకా మనం తీసుకెళ్ళి కింద మండల స్థాయి నుంచి కూడా అందరినీ కూడా ఐక్యపరిచే పని రాబోయే కాలంలో మనందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఈ ప్రభుత్వం మీద కొంత భ్రమలున్నాయి. గత ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఈ ప్రభుత్వానికి ఓటేయడానికి దోహదపడింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలని చూసి వీళ్ళు సరిచేసుకుని ముందుకెళ్ళి ఆలోచనలో ఉందా ఈ ప్రభుత్వం? లేదు. ఈ ప్రభుత్వం వచ్చినట్లనే, కూటమి ప్రభుత్వం వచ్చినట్లనే ఆప్కాస్ రద్దు అని. దేనికి ఆప్కాస్ రద్దు? ఆప్కాస్ ఉండడం వల్ల వీళ్ళ ఇష్టానుసారం నియామకాలు సాగించుకోవడానికి అవకాశం ఉండటం లేదు. అంటే ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ వాళ్ళని పెట్టుకోవడానికి కుదరట్లేదు. ఈ ఆప్కాస్ వ్యవస్థ రావడం వల్ల మనం కొంత కన్సాలిడేట్ అవ్వడం వల్ల ఉన్న ఉద్యోగుల్ని తీసేయడానికి కుదరటం లేదు. కాబట్టి మళ్ళా పాత తరహాలో కాంట్రాక్టర్ల ద్వారా నియామకాలు చేస్తామని చెప్పి ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం చేసింది, చర్చించింది. ప్రభుత్వ పెద్ద ఒకడికి వాళ్ళ కూతురు పేరు మీద బినామీ కాంట్రాక్ట్ ఇచ్చి 4% చెల్లించాలని ప్రయత్నం చేసింది. దాన్ని మనం అడ్డుకున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించాం. ఆప్కాస్ గురించి ఇప్పుడు మాట్లాడట్లేదు. ఆప్కాస్ రెగ్యులరైజేషన్కి ఏమీ ప్రత్యామ్నాయం కాదు, అది రెగ్యులేషన్ కాదు. అయితే కనీసం కాంట్రాక్టర్ల బారిన పడకుండా మన ఉద్యోగుల్ని మనం నిలబెట్టుకోవడానికి అవకాశం ఏర్పడింది. మన ఎస్ఎస్ఐలో కూడా చూసాం కదా, సమగ్ర శిక్షలో కూడా ప్రకాశం జిల్లా కాంట్రాక్టర్ వచ్చినప్పుడు ఏం జరిగిందో, పిఎఫ్లు అనంతపురం లాంటి జిల్లాలో పిఎఫ్ కట్టకుండా ఎగ్గొట్టితే ఏం జరిగిందో ఏజెన్సీలు. కాబట్టి ఇటువంటివి లేకుండా కనీసం పిఎఫ్ లాంటిది సక్రమంగా రెమిట్ అవ్వడం, జీతాలు నెల నెల రావడం, జీతాల్లో కోతలు లేకుండా రెన్యువల్స్ అప్పుడు అక్రమాన్ని వసూళ్లు కాంట్రాక్టర్లు చేయకుండా మనం నిలవరించగలిగాం. ఈ ఆప్కాస్ను రద్దు చేసే ప్రయత్నాన్ని మన పోరాటంతో ఆపుకోగలిగాం. ఇంకా కమిటీ అన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకా రెండో మార్పు కనుక చూసుకుంటే కనుక మనందరికీ 13 గంటల పని అని చెప్పి ఇందాక చెప్పారు. మనమేమనుకుంటున్నాం అంటే ఈ 13 గంటల పని మనకి సంబంధం లేదు, మనం మన స్కూలు మన ఆఫీసు 8 గంటలు, ఇది ఎల్లకాలం ఉంటుంది అని అనుకుంటున్నారు మీరు. ఏంటి 13 గంటల పని? ఇప్పుడు మనకి ఎన్ని గంటల పని? మనకి 24 గంటల పని. రికార్డెడ్గా అయితే ఎన్ని గంటల పని మనకి? 8 గంటల పని.
ఇప్పటిదాకా ఉన్న చట్టాలు చెప్పేది ఏంటంటే 8 గంటల పని, 8 గంటల రెస్టు, 8 గంటల కుటుంబంతో గడపడం. ఇది అంతర్జాతీయ ప్రమాణాలు. 24 అవర్స్లో 8 అవర్స్ వర్క్, 8 అవర్స్ ఫ్యామిలీతో స్పెండ్ చేయడం, 8 అవర్స్ రెస్ట్ తీసుకోవడం. ఈ 8 అవర్స్ పనికి కూడా 4 గంటలు పనిచేస్తే ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇవ్వాలి. కంటిన్యూస్గా ఒక 4 గంటలు పనిచేస్తే హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన క్యాబినెట్ ఆమోదించింది, నిర్ణయించింది ఏంటంటే, ఈ అరగంట కనుక మీకు రెస్ట్ కావాలంటే కంటిన్యూస్గా 6 గంటలు పనిచేయాలి. కంటిన్యూస్గా 6 గంటలు పనిచేయాలి. ఇక పని గంటలు 8 గంటలున్న పని గంటల్ని 12 గంటలకి పెంచారు. ఒక రోజులో 12 గంటలు పని చేయించుకోవచ్చు. అయితే ఏం చెప్తున్నారు, వారానికి చేసి పని అంటే ఒక వారానికి రోజుకి 8 గంటలు చొప్పున 6 రోజులకి 8 ఆరులు 48 గంటలు పనిచేయాలి. వారంలో 48 గంటలు మేము పెంచట్లేదు, వారానికి 48 గంటలే. అయితే ఒక రోజులో చేసే పని 8 గంటలు కాకుండా 8 నుంచి 12 గంటలకు పెంచారు. ఏం జరుగుతుంది దీనివల్ల అంటే, రోజుకు 12 గంటలు చొప్పున 4 రోజులు పనిచేశారనుకోండి, తర్వాత 2 రోజులు మీరు పని అక్కర్లేదు. దీనికి మించి వారంలో 48 గంటలు మించి పనిచేస్తే దానికి ఓవర్ టైం ఇస్తాం. ఇప్పటిదాకా ఉన్న చట్టం ఒక రోజులో 8 గంటలు దాటి పనిచేస్తే దాన్ని డబుల్ పేమెంట్ ఇవ్వాలి. ఇప్పుడు 12 గంటలు పనిచేసినా ఎటువంటి వేతనం లేకుండా పనిచేయించుకోవచ్చు, వారం గంటలు పెరగకపోయినా. ఇక రెండోది, గతంలో 4 గంటలకు అరగంట రెస్ట్ ఇచ్చేవారు. ఇప్పుడు 6 గంటలు పనిచేసిన తర్వాత అరగంట రెస్ట్ ఇవ్వచ్చు. రేపు పొద్దున మీ అధికారులు నువ్వు టెన్షన్గా 1:30కి నీ బాక్స్ పట్టి కూర్చుంటానంటే నువ్వు తినడానికి వీలు లేదు, 6 గంటల తర్వాతే నువ్వు తినాలనవచ్చు అని రోజులు దగ్గరలో రాబోయాయి, గుర్తుంచుకో. దీనివల్ల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఇదొక మార్పు. రెండో మార్పు, గతంలో ఒక నెలలో 50 నుంచి 70 గంటలు మించి ఓవర్ టైం చేయించకూడదు. అంటే మన శరీరం అనారోగ్యం అవుతుంది కాబట్టి ఆ 50 నుంచి 70 గంటలు ఇప్పుడు 140 గంటలు చేశారు. అంటే ప్రతి నెలలో 48 గంటలు అదనంగా పనిచేయించుకోవచ్చు మన చేత. ఇది రెండో మార్పు. ఇక మూడో మార్పు, మహిళల చేత రాత్రిపూట కూడా పనిచేయించవచ్చు.
అయిపోయింది, క్యాబినెట్ ఆమోదం అయిపోయింది, మనకు నచ్చినా నచ్చపోయినా. మహిళల చేత రాత్రిపూట కూడా పని చేయించవచ్చు. మరి మహిళల చేత రాత్రిపూట పని చేయించాలా, పని చేయించక్కర్లేదా? చేయించకూడదని మనం అంటున్నాం. అయితే మహిళా సంఘాలు కూడా దానికి అంగీకరించట్లే. ఎందుకనంటే మహిళలను కనుక రాత్రిపూట పని చేయించొద్దు అంటే కనుక ఉన్న ఉపాధి పోతుంది, వాళ్ళకి పని దొరకదు, వాళ్ళ కుటుంబాలు నష్టపోతాయని. అయితే మహిళల చేత రాత్రిపూట పని చేయించాలంటే నిర్దిష్టమైన కొన్ని రూల్స్ ఉన్నాయి. ఈ రూల్స్ పాటించాల్సిన అవసరం ఉంది. ఏంటి ఆ రూల్స్? ఒకటి, రాత్రిపూట పనిచేయడానికి మహిళ రాతపూర్వకంగా అంగీకారం తెలియజేయాలి. రెండు, నైట్ షిఫ్ట్కి రావడానికి, డ్యూటీకి రావడానికి, డ్యూటీ నుంచి తిరిగి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలి. మూడోది, పని ప్రదేశాల్లో సీసీ కెమెరాలు ఉండాలి, రక్షణ కల్పించాలి. నాలుగోది, మహిళలు తీసుకుని మెటర్నిటీ లీవుతో ఈ రాత్రిపూట పని ఇబ్బంది కలగకూడదు. ఐదోది, మంచినీటి సౌకర్యం కల్పించాలి. ఆరోది, క్రిచ్ సౌకర్యం కల్పించాలి. ఏడోది, వాష్రూమ్ ఫెసిలిటీలు ఉండాలి. మన ప్రభుత్వ శాఖల్లోనే ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో నైట్ డ్యూటీ చేస్తున్న పారామెడికల్ స్టాఫ్కి ఈ సౌకర్యాలన్నీ ఉన్నాయి చెప్పండి. మన ఆఫీసుల్లోనే పగటి పూటైనా ఇటువంటి సౌకర్యాలు ఏమున్నాయి చెప్పండి. మరి దీని సంగతి మాట్లాడకుండా కూటమి ప్రభుత్వం మహిళల చేత రాత్రిపూట పనిచేయించాలి అని మాట్లాడుతోందంటే దీన్ని ఏమనుకోవాలి? ఇది ఎవరి కోసం? ఇది ఉద్యోగుల ప్రయోజనం కోసమా, క్యాపిటలిస్టుల ప్రయోజనం కోసమా? క్యాపిటలిస్టుల ప్రయోజనం తప్ప మరొకటైతే కాదు. కాబట్టి ఇది రెండో మార్పు కూటమి ప్రభుత్వం. అంటే ఇది మనకి సంబంధం లేదనుకోద్దు, ఇది మనకు కూడా రేపొద్దున అమలు అయ్యడానికి అవకాశం ఉంది, ఈ ప్రమాదం ఉంది. ఇక మూడోది ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? మన అందరినీ కూడా పిల్లల్ని కనమంటున్నాడు ఆయన. అన్నారా లేదా? అన్నాడు కదా. మేము చేస్తున్న అభివృద్ధి వల్ల, అభివృద్ధి కార్యక్రమాల వల్ల, మా ఘనత వల్ల పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, కాబట్టి దానికి తగ్గట్టుగా ఉన్నవాళ్ళందరూ కూడా పిల్లల్ని కనండి అంటున్నాడు. ఇప్పుడు వస్తున్న జీతాలు ఉన్న పిల్లల్ని చదివించడానికే, తిండి పెట్టడానికే సరిపోవట్లేదు. ఇక పిల్లల్ని కంటే వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకుంటారు? మీరు పిల్లల్ని కనండి, వాళ్ళ చదువు, వైద్యం, వాళ్ళ నివాసం అన్నీ నేను చూసుకుంటాను మాట అన్నాడా ఇప్పటిదాకా? అనలేదు. ఎందుకు కనాలి పిల్లల్ని? ఇప్పుడు పెట్టుబడులు వస్తున్నాయి, పెట్టుబడిదారుల కంపెనీల్లో బానిసలుగా పనిచేయడానికి మనం పిల్లల్ని కనాలి.
ఆయన మాత్రం ఒకటితోటే ఆపాడు, ఆయన కొడుకు కూడా ఒకటితోటే ఆపాడు, అంతే కదా. మనం మాత్రం పిల్లల్ని అదనంగా కనాలి. ఇది మూడో మార్పు. నాలుగోది ఏం చెప్తున్నారు ఇప్పుడు అంతా? మీకు అందరికీ ఎంటీఎస్ అమలు అవుతోంది, మంచి రోజులు వస్తాయి, మీకు అందరినీ రెగ్యులర్ చేస్తారు. అయితే అప్పుడు దానికోసం మీరు విజన్ 2047 47 దాకా ఆగాలి. విజన్ 2047 అదేగా, విజన్ 2047లో 2047 నాటికి మనందరం కూడా మన ఇళ్లల్లో ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అయిపోతాట, ప్రతి ఇంటికి ఒక ఇండస్ట్రీస్ట్ అయిపోతారట. ఎక్కడి నుంచి అవుతారు అంటే విజన్ 2047 మనం 2-3 గంటలు మాట్లాడుకోవచ్చు, ఇంకోసారి మాట్లాడుకోవచ్చు. అంటే దీని చుట్టూరా వీటన్నిటి చర్చ అంతా కూడా వీటి చుట్టూరా తిప్పుతున్న పరిస్థితి ఇవాళ కనపడుతోంది. అలాగే స్మార్ట్ మీటర్ల పేరిట విద్యుత్ రంగంలో సంస్కరణలు, మనం 300 రూపాయలు కట్టి ఎలక్ట్రిసిటీ బిల్ ఇవాళ 1000 రూపాయలు అయిపోయింది. ఇంటి సరుకులు ఒకప్పుడు నెలకి 3000 అయితే సరిపోయేవి, ఇవాళ 7-8 వేల రూపాయలు అవుతున్నాయి. ఈ భారం, మనం డ్యూటీకి వెళ్ళి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు పెరిగాయి. ఇలా చూసుకుంటే కనుక మన ఒక్కొక్క కుటుంబం మీద 1,00,000 రూపాయలు అదనంగా భారం పడింది. అంటే నెలకి 8,000 రూపాయలు. మన జీతమైన 8,000 రూపాయలు పెరిగిందా? పెరగలేదు. ప్రభుత్వ విధానాల వల్ల ధరలు పెరుగుతున్నాయి, ధరకు అనుగుణంగా మన జీతాలు పెరగట్లేదు. అందుకే మనం ఒక ఇబ్బందుల్లో పడి మన జీతాలు పెరగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ విధానాలకి కారణం మనం గ్రహించినంతకాలం మనం మోసపోతూనే ఉంటాం. కాబట్టి ఈ పరిస్థితిలో మనం ఏం చేయాలి? ఈ పరిస్థితుల్లో మనం మన హక్కుల కోసం, మన వేతనాల పెంపుదల కోసం మనం ఐక్యంగా ఒత్తిడి చేయడం తప్ప వేరే మార్గం లేదు. అటువంటి పోరాటాలకి మనందరం కూడా సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. సరే, సన్నద్ధం కావాలని పక్కన అనుకుంటుంటే కొన్ని విభాగాల్లో ఏం చెప్తూ ఉన్నారు? మీకు అందరికీ కేజీబీవీలో ఎంటీఎస్ అమలు చేయించేస్తాం మేము, ముందర అందరూ తలో 1000 ఇవ్వండి, తర్వాత అందరూ తలో 15,000 ఇవ్వండి. అంటే ఈ దందాలు మొదలెట్టే వాళ్ళు కూడా మనలోనే కొంతమంది తయారయ్యారు. లేదు, మేమేదో కాగితం ఇవ్వడం వల్ల పని పరిష్కారం అయిపోతుంది. ప్రభుత్వ విధానం మారినంతకాలం సమస్య పరిష్కారం కాదు. ఒక ఎడ్యుకేటెడ్ సెక్షన్స్గా మనం ఇవన్నీ కూడా ఆలోచించి దీనికి అనుగుణంగా మన కార్యాచరణ రూపొందించుకోకపోతే మనం నష్టపోతాం. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోవాలి. మనం మన జేఏసీ కావచ్చు, విడివిడిగా మీ విభాగాలు కావచ్చు, దీన్ని ఈ నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవాలి. ఈ పటిష్టం కింద స్థాయి, మండల స్థాయి నుంచి కూడా మనం పటిష్టం చేసుకోవాలి. మన మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీ స్ట్రెంగ్తన్ చేసుకోవడం, ప్రతి నెల కూడా జిల్లా కమిటీ సమావేశాలు నిర్వహించుకోవడం, సమస్యల మీద మీ అధికారులకి, జిల్లా అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం, జిల్లాలో సమస్యల పరిష్కారం కాకపోతే అక్కడ ఆందోళన తీసుకోవడం మీ జిల్లా ఆఫీసు ముందర, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి 3 నెలలకి రాష్ట్ర కమిటీ సమావేశం రెగ్యులర్గా జరుపుకుని ఇష్యూస్ మీద కంటిన్యూస్గా మనం ఆందోళన నిర్వహించడం. ఇది చేస్తేనే జిల్లాలో ఉన్న అధికారులు కూడా భయపడతారు, గుర్తుంచుకోండి. మెమోరాండం పరిష్కారం కాకపోతే ఒక ధర్నా. ఈ కంటిన్యూస్గా మన జేఏసీ కమిటీలు కావచ్చు, వివిధ విభాగాల కమిటీలు కావచ్చు, కమిటీలు పనిచేసే కమిటీలుగా స్ట్రెంగ్తన్ కావాలి. దీన్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, మన ఆర్గనైజేషన్ని బలోపేతం చేసుకోవాలి. చేసుకోవడం ద్వారానే భవిష్యత్ పోరాటాలకి మనందరం కూడా సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా మనం సాధించుకున్నది ఏదైనా ఉంటే ఆ సాధించుకున్నవన్నీ కూడా మన పోరాటాలు ఆందోళనతో వచ్చాయి తప్ప ఎవరూ కూడా దయదలిచి ఇవ్వలేదు. కాబట్టి భవిష్యత్తులో కూడా మన ఎంటీఎస్ కావచ్చు, ఇతర సమస్యల పరిష్కారం కావచ్చు, దీన్ని మనం పోరాటాల ద్వారానే ఖచ్చితంగా మనం సాధించుకోగలం. అనేక రంగాల్లో మన అనుభవాలు దాన్నే తెలియజేస్తున్నాయి. అటువంటి పోరాటాలకి ఎస్ఎస్ఏ జేఏసీగా, అలాగే ఎస్ఎస్ఏలో ఉన్న వివిధ విభాగాల నాయకత్వం అందరూ కూడా సన్నద్ధం కావాలి. క్షేత్రస్థాయి నుంచి మన కమిటీల్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా మన సభ్యులుగా చేర్చాలని చెప్పి కోరుతూ సిఐటి గురించి మాట్లాడారు. సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు మన ఆంధ్ర రాష్ట్రంలో డిసెంబర్ 31 నుంచి జనవరి 4వ తారీఖు దాకా విశాఖలో జరుగుతున్నాయి. అంటే దాదాపు 20 ఏళ్ల తర్వాత మనం ఉమ్మడి రాష్ట్రంలో 20 ఏళ్ల క్రితం నిర్వహించాం. ఇప్పుడు 20 ఏళ్ల తర్వాత విశాఖలో నిర్వహించబోతూ ఉన్నాం. దాదాపుగా 2000 మంది డెలిగేట్స్, వారం రోజులు ఆ కాన్ఫరెన్స్ జరుగుతుంది. దేశవ్యాప్తంగా పోరాటాలకి, ఎస్ఎస్ఏ లాంటి పోరాటాలకి మద్దతు ఇస్తున్న సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు ఏవైతే ఉన్నాయో ఆ ఆల్ ఇండియా మహాసభలకి మీరందరూ కూడా సహకారాన్ని అందించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జనవరి 4వ తారీఖున విశాఖలో కనీసం 1 లక్ష మందితోటి మనం ఉద్యోగులు, కార్మికులు ఓ పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించి ఈ ప్రభుత్వానికి తుది హెచ్చరిక చేయదలుచుకున్నాం. కాబట్టి ఆ ర్యాలీ బహిరంగ సభలో కూడా మన ఎస్ఎస్ఏ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జేఏసీ బ్యానర్లతోటి ర్యాలీలో కూడా పాల్గొనమని చెప్పి ఈ మహాసభలు నిర్వహించడానికి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఆర్థిక తోడ్పాటు అందించమని, ఈ తోడ్పాటు కూడా నేను కోరుతున్నది ఏంటంటే ప్రతి ఒక్క ఎస్ఎస్ఏ ఉద్యోగి ఆ మహాసభల నిర్వహణకి 100 రూపాయల చొప్పున కంట్రిబ్యూట్ చేయమని చెప్పి మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు కామ్రేడ్స్.